హాయ్ అండి, good morning, welcome to Manjula power channel. ఈరోజు mullangi chatni చేస్తున్నానండి నేను. mullangi chatni ఏ విధంగా చేయాలని మీ అందరికి కూడా షేర్ చేయాలనుకుంటున్నాను. ఇంకోటి ఏమంటే చాలామందికి తెలిసే ఉంటుంది mullangi chatni, కానీ నేను ఏ విధంగా చేస్తాననేది అందరికీ చెప్దామని అనుకుంటున్నాను. ముల్లంగి అండి ఇది మామూలుగా పై పొట్టు తీసి పెట్టుకున్నాను, నీట్గా శుభ్రంగా పెట్టుకున్నాను. ఇది వచ్చి కారము, మామూలుగా ఇది మిరప్పొడి అంటారు కదా అది, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, చింతపండు, తగినంత ఉప్పు, కరివేపాకు, పోపుల దినుసు ఇది వచ్చి కొత్తిమీర, కొద్దిగా ఆయిల్ తీసుకున్నానండి. ఇవన్నీ వేసి ఇప్పుడు మిక్సీకి వేస్తాము. మిక్సీకి వేసే ముందు చూపిస్తాను మీకు. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. ఇవన్నీ జార్లోకి వేసుకొని ఇప్పుడు ఇది పోపు పెట్టే కాబట్టి ఇవన్నీ సపరేట్గా తీసుకొని కరివేపాకు అది దీంట్లోకి చింతపండు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఉప్పు, కారము, కొత్తిమీర ఇవన్నీ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. కొద్దిగా వాటర్ పోసుకోవాలి దానికి. ఇప్పుడు చట్నీ రెడీ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మామూలుగా మిక్సీకి వేసుకున్నాను, ఆయిల్ పెట్టినాను స్టవ్ మీద, పోపుల దినుసు వేసిన దాంట్లోకి. అది కొద్దిగా ఆవాలంతా చిటుపట్లాడిన తర్వాత పప్పులు కొద్దిగా కలర్ వచ్చినాయి కదా, కరివేపాకు వేసి స్టవ్ కొద్దిగా సిమ్లో పెట్టుకొని చట్నీ అందులో వేసేయడం. చాలా బాగుంటుంది చట్నీ అయితే, ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఇంకోటి ఏమంటే ఎప్పుడైనా అర్జెంట్ కావాలన్నప్పుడు చేసుకోవచ్చు, తొందరగా అయిపోతుంది. అంటే మహా అంటే ఒక 5 మినిట్స్ 7 మినిట్స్ కన్నా మొత్తం చట్నీ రెడీ అయిపోతుంది. దోశకి కానీ, అన్నంకి కానీ, ముద్దకు కానీ, దేనికైనా కూడా చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ట్రై చేసి చూడండి, బాగుంటుందని నేను అంటున్నాను. మీరు కూడా ట్రై చేసి బాగుంటే మాకు కామెంట్ సెక్షన్లో రాయండి. చాలా బాగుంటుంది ఇది. ఈ చట్నీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మా ఛానల్ని. Okay, bye bye.